జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి నేను పోనని పర్యటన మానుకున్నాడు. ఏదైనా ఎక్కడైనా కూడా మన భారతదేశంలో కొన్ని దేవాలయ సాంప్రదాయాలను మనం పాటించాలి. ఆయన ఏదో దాని మీద అఫిడవిట్లో సంతకం పెట్టాలనే దాని మీద ఆయన సంతకం పెట్టేదానికి అయితే క్రిస్టియన్ మతస్థుడైన కారణంగా ఆయన ఈ హిందూ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఆయన డిక్లరేషన్ ఇచ్చిపోవాలనే దాని మీద చెప్తా ఉంటే ఆయనంతా ఆయన ఉపసంహరించుకున్నాడు. ఆయన అంటే ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టేదానికి ఇష్టం లేదు. సంతోషమే, ఆయన పార్టీని, ఆయన ఆయన మతాన్ని, ఆయన యేసు ప్రభువును వాళ్ళ క్రిస్టియన్ మతాన్ని ఉన్నాడు కాబట్టి సంతోషమే. మేమందరం కూడా అతన్ని అక్కడనే అన్ని రకాల యేసు ప్రభువును దీవెనలు ఆయనకు ఉండాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి అయితే ఇది సాంప్రదాయాన్ని పాటించడం అనేది కరెక్ట్, కరెక్ట్ వ్యతిరేకించడం అనేది కరెక్ట్ కాదు. మరి ఎందుకు ఆయన తిరుపతికి పోవాలని అనుకున్నాడు? ట్యాంకర్లలో వచ్చిన కల్తీ నూనెల, కల్తీ ఆయిల్ గురించి, మరి జంతువుల కొవ్వు దాంట్లో ఉన్నదనే దాని మీద ఈ దాని మీద ల్యాబ్కు పంపించి గుజరాత్లో ఉండబడిన ఒక ల్యాబ్తో దర్యాప్తు చేస్తే అవి అవి దాంట్లో కల్తీ ఉండదనేది తెలియదు. గతంలో ఉండబడిన కొన్ని ట్యాంకర్లు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి వచ్చిన ట్యాంకర్లు అన్నింటిని కూడా వాడుకుంటూ వచ్చినారు. లాస్ట్లో ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నాలుగు ట్యాంకర్లు నేనీకి పంపినారని పంపించినారు. అయితే ఈ ఈ దీనికి బాధ్యత వహించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మామూలుగా సాధారణంగా నెయ్యి పోయకుంటే నాలుగు ఐదు వందల రూపాయలు, నాలుగు వందల అరవై రూపాయలు ఎక్కడ మార్కెట్లో ఉంది, ఎక్కడన్నా పోయి చూడు. అది మేము కొనేది ఇది గేదెల నెయ్యి, ఇటువంటి నెయ్యి. ఆవు నెయ్యి అయితే ఐదు వందలకు పైన నుంచి ఆరు వందల రూపాయలు మార్కెట్ రేట్ ఉంది. వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు, పాల కేంద్రాల్లో ఉండబడిన పెద్ద కంపెనీలు బల్క్గా తయారు చేస్తుండే కారణంగా కొంత తక్కువ ధర పడవచ్చు. కానీ ఒక యాభై రూపాయలు తక్కువ ఉంటే ఉంటుంది ఒక కేజీ మీద. మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి దొరుకుతుంది అనేది ఇంపాసిబుల్, అది జరగని మాట. అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు, అందరికీ తెలుసు, తిరుపతి దేవస్థానంలో ఉండబడిన పాలకులకు అందరికీ తెలుసు, ప్రజలకు అందరికీ కూడా తెలుసు. మూడు వందల ఇరవై రూపాయలు ఏంటి పూర్తి డాల్డా, ఏ నెయ్యి ప్రసక్తి ఏమి ఉండదు దాంట్లో. అదే దానికి ఏదో కొన్ని జంతువుల కొవ్వు పదార్థాలు కూడా ఉన్నాయని కూడా ల్యాబ్లో నిర్ధారించడం జరిగింది. తిరుపతిలో పోయి అందరికంటే ముందు ముందు యా యా గొల్లవాడు పోయి వాకిలు తెరుస్తాడట, కరెక్టేనా? మరి సాంప్రదాయము. ఇప్పుడు ఎంతమంది లేకుండా ఉన్నారాడా? వాకిలు తెరిచే వాళ్ళు లేరాడా? సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు.
అర్చకులు కానీ అక్కడ పూర్వకాలంలో కొంత కొన్ని పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ పద్ధతులు ఎవరైనా పాటించాల్సిందే. మనము ఆ దేవుడు గొప్పవాడు అనే భావంతో మనం అక్కడికి పోవాలి, కానీ మనం గొప్పవారం అనే భావంతో దేవుని దగ్గర పోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పతన దశ ప్రారంభమైంది. ఈ ఇప్పుడు కేవలము ఈ కల్తీ లడ్డూలు, కల్తీ నెయ్యి నెయ్యి వలన జరిగే పెద్ద అనర్థం ఆయన కొని తెచ్చుకున్నాడు, చేతులలో కొని తెచ్చుకున్నాడు. ఎందుకంటే తిరుపతిలో పరిపాలన, ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన ముఖ్యమంత్రిగా నువ్వు పర్యవేక్షించి అన్ని ఎక్కడ తప్పులు జరగకుండా చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రుల మీద ఉంటుంది. అటువంటి తప్పులు తెలిసి జరుగుతున్నాయని తెలిసి కూడా నువ్వు వాటిని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తావు. నీకు కూడా తెలుసు మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి దొరకదని. మరి ధర్మారెడ్డిని ఆయన ఒక ఆయన పెట్టాము, నీకు కావాల్సిన మనిషిని, అతను ఏం చేసినా కూడా దానికి నువ్వు ఒత్తాసు పలుకుతున్నావు. కోట్ల రూపాయలు అక్కడి నుంచి తిరుపతి దేవస్థానం డబ్బులంతా ఎన్నో కొన్ని వందల మంది తినేయడం జరుగుతూ ఉంది. ఎన్నో రకాల అక్రమాలు జరుగుతున్నాయి. కొంతమంది ఏదో చెప్తా అంటారు, ఉండిలో కూడా ఏదో జరిగిందని, అది నిజమో కాదో మనకు తెలియదు కానీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ఆయన అనాలోచిత చర్యలే ఆయన పతనానికి నాంది పలుకుతున్నాయి.